దేవుడిపై కోపం. ఒక ఊరిలో నదిగట్టునే పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు క్రింద పాముల పుట్ట ఒకటి ఉండేది. రోజు ఓ బ్రాహ్మణుడు ఆ పుట్ట దగ్గరకు నడుచుకుంటూ వచ్చి నాగదేవతకి పగలంతా పూజలు చేసేవాడు. ఆ ఊళ్ళో జనాలంతా కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి అక్కడికి వచ్చేవారు. పూజారిని ఆదరించేవారు. అలా కాలం గడుస్తుండగా ఒకసారి వర్షాలు విపరీతంగా పడ్డాయి. వాగులు వంకలు పొంగి వరదలు వచ్చాయి. ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలైంది. ఊళ్ళో ఉన్న వారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి కొండ ప్రాంతానికి బయలుదేరారు. అందులో ఒక పెద్ద మనిషి పుట్టవైపు పరిగెత్తి అక్కడ ఉన్న పూజారిని కూడా తమతో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు.
అయ్యా, వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి. పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. మేమందరం ఊరు వదిలి కొండ మీదకి వెళ్ళిపోతున్నాం. మీరు కూడా మాతో వచ్చేయండి.
అతను చెప్పినదంతా విన్న పూజారి ప్రశాంతంగా ఇలా అన్నాడు, నా గురించి దిగులు పడకండి. నేను నిత్యం సేవించే నా నాగదేవతే నన్ను కాపాడుతుంది. ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్లిపోయాడు. కొంతసేపటికి నీళ్లు గట్టున ఉన్న పుట్ట దగ్గరకు కూడా వచ్చేశాయి. పూజారి గట్టును నుంచని జపం చేసుకుంటుంటే ఒక బండిలో పోతున్న వ్యక్తి ఆగి ఇలా అన్నాడు,
అయ్యా, వరద ఉధృతి పెరుగుతోంది. త్వరగా బండి ఎక్కండి, మనం కొండకు వెళదాం.
కాని పూజారి మటుకు నన్ను ఆ దేవతే కాపాడుతుంది అని అక్కడే ఉండిపోయాడు. ఇంకొంచెం సేపటికి నీళ్లు నడుముదాకా వచ్చేశాయి. పడవలో ప్రయాణం చేస్తున్న అతను పూజారిని చూసి
మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం. నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి. మీరు మాతో రండి.
అని బ్రతిమలాడాడు. కాని అతనితో కూడా పూజారి, మీరు వెళ్ళండి, నన్ను దేవతే కాపాడుతుంది అన్నాడు. చలితో వణుకుతున్న పూజారి మెడదాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు. వేగంగా ఆ ప్రదేశం మొత్తం నీళ్లు నిండిపోయాయి. పూజారి ఒక చెట్టు కొమ్మ ఎక్కి కూర్చున్నాడు. కొంతసేపటికి దిగులు మొదలైంది. చలిగా ఉంది. నీళ్ల ప్రవాహం ఎక్కడా ఆగేలా కనిపించడం లేదు. అమ్మా, నేను నీకు ఏమి తక్కువ చేశాను? రోజూ శ్రద్ధగా పూజలు చేశాను, నిన్నే నమ్ముకున్నాను. అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవతపై కోపం తెచ్చుకోవడం మొదలెట్టాడు. అప్పుడు దేవత ప్రత్యక్షం అయింది.
ఏమయ్యా, మరీ అంత మూఢనమ్మకంతో ఉంటే ఎలా? నీ దగ్గరకు మొదట మనిషిని పంపించాను, రానన్నావు. తరువాత బండిని పంపించాను, వెళ్ళిపోమన్నావు. చివరగా పడవను పంపించాను, అప్పటికీ కదల్లేదు. నువ్వే రాకుండా ఇక్కడ నుండి కదిలేదే లేదని భీష్మించుకుని కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలను? నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప
అని మందలించి మాయమైపోయింది.
పూజారికి వెంటనే జ్ఞానోదయం అయింది. చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు. కొంతసేపటికి మళ్లీ అదే పడవ వెనక్కి వచ్చింది.
అయ్యా పూజారి గారు, ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక మిగిలింది మీరు ఒక్కరే. ఇప్పుడు వెళితే మళ్ళీ నేను కూడా వెనక్కి రాను. ఇంకా ఇక్కడే ఉంటారా, పడవలో వస్తారా?
ఆ బ్రాహ్మణుడు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి తన ప్రాణాలను కాపాడుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మూఢనమ్మకంతో వచ్చిన అవకాశాలను దూరం చేసుకోకూడదు.